Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు మంచి రెసిపీ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే బెండకాయ ఉల్లికారం. పేరు వింటేనే నాకు ఇప్పటికీ నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ ఐటమ్స్తోనే తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. మరి ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి నూనె వేసేసి అందులోనే మినప్పప్పు, అలానే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా మీ కారానికి సరిపడా మిరపకాయలు ఉంటాయి కదండి, అవి వేసేసి దోరగా ఫ్రై చేయండి. వీటిని దోరగా ఫ్రై చేస్తే టేస్టీగా ఉంటాయన్నమాట. తర్వాత వాటన్నింటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోనే పోపు వేసుకోవాలన్నమాట. ఇందుకోసం నేను ఆవాలు, జీలకర్ర వేసాను. అదేవిధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఇదే టైంలో వేసేయాలి. వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా కొంచెం వేసేయండి. మనకి చాలా తక్కువ ఐటమ్సే ఉంటాయండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, అన్నీ కూడా ఇంట్లో ఉండేవే. వీటిని మంచిగా ఫ్రై చేస్తూ ఉండండి. తర్వాత వెంటనే మనము బెండకాయలని కట్ చేసేసి బెండకాయలను కూడా మగ్గించాలి. ఈలోపు ఇవి చల్లారిపోతాయి కదండి. దీంట్లో కొంచెం మనము ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాలన్నమాట. కొంచెం చింతపండు కూడా వేసేయండి. కొంచెం అంటే కొంచెమే వేసేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కూడా నేను రాళ్ళుప్పు వేస్తున్నాను. వీటిని ఒకసారి మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన తర్వాత ఇక చూడండి ఇలా అవుతుంది. దీంట్లోనే మనము మూడు వెల్లుల్లి పెద్దవి ఉంటాయి కదండి, మీడియం సైజు, వాటిని పెద్ద ముక్కలుగా కట్ చేసేసి ఇలా పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఈ కర్రీకి. ఇప్పుడు మంచిగా బెండకాయల్ని చక్కగా రోస్ట్ చేయాలండి. కొంచెం ఉప్పు వేస్తే చక్కగా రోస్ట్ అవుతాయంటే మెత్తగా అవుతాయి. తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసేయండి. మళ్ళీ మనము సపరేట్గా మనము దీనికి కారం అలాంటివి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఉల్లికారం ఉంటుంది కదా, అదే వేసేయాలండి. అది వేసాక మంచిగా చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆ మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ వేసేసుకొని ఆ వాటర్ ఆ వాటర్ కూడా ఇవి వేస్ట్ చేయకుండా ఇందులోనే వేసేయాలి. మంచిగా బెండకాయలు మంచిగా మగ్గుతాయన్నమాట. అవసరం లేదు అని అంటే మీకు కొంచెం ఇలా క్రిస్పీగా అంటే కొంచెం గట్టిగానే కావాలని అంటే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే వేసేసుకున్నాను. వీటిని చక్కగా ఇలా ఉడికించుకోవాలి. ఇక దించే ముందైతే మనకు ధనియాల పొడి, మసాలా ఉంటుంది కదండి, అవి వేసేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు, నేను వేయలేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు ఎక్కువగా ఐటమ్స్ కూడా అవసరం లేదు కాబట్టి, అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఈసారి రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఈ bendakaya curry అయితే అన్నంలోకి బాగుంటుంది, అలానే చపాతీలోకి బాగుంటుంది. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితేనైతే ఖచ్చితంగా మన వీడియోకి అయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఈజీ రెసిపీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Love you all.